हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉందండి. సో ఇది ఒకటే సపరేట్గా పెంచిన పొట్టేలు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సో అలాగే ఇలాంటి వీడియోస్ మీరు ఏదైతే మన ఛానల్లో అప్లోడ్ చేయండి అనేసి పంపించున్నారో చాలా వీడియోస్ మొన్న గురువారం చెక్ చేస్తే దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై వీడియోస్ మీరు జస్ట్ వీడియో పంపించున్నారు. ఎంత పదహారు సెకండ్లది, ఇరవై సెకండ్లది, అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయలేం. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలి. ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో ఖచ్చితంగా ఒక రెండు నిమిషాలు పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే అది ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఈ రకంగా పూర్తి డీటెయిల్స్ రాసిస్తేనే మనం అప్లోడ్ చేస్తాం. వీడియో రెండు నిమిషాలు ఉండాలా, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదు. ఒక ముప్పై నలభై వీడియోస్ చూశాను అలాంటివి. సో ఇలాంటివన్నీ ఆపాలంటే ఇక మీద వాటికి కూడా వేరే దారి ఉంది, నేను తొందరలోనే చెప్తాను. అలాగే యూట్యూబ్ ఛానల్ చేయడం కూడా చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కాళహస్తి మండలంలో మనకి నెల్లూరు జుడిపి అరవై రెండు కేజీల బరువు ఉందనేసి బ్రదర్ చెప్పున్నారు. దీని ధర విషయానికి వస్తే అరవై వేలు అనేది ఆయన రాసి పంపించున్నాడు, పె పెన్ తోటి రాశారు. అది అరవై రెండు కేజీల బరువు, అరవై వేల ధర అనేసి బ్రదర్ మెన్షన్ చేస్తున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉంది ఏందనేది అయితే ఆయన చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కాళహస్తి దగ్గర మనకి నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉంది. అరవై రెండు కేజీల బరువుతోటి ఉంది. అరవై వేలుగా బేరం చెప్పినారు. మీరు కాల్ చేయండి, కాల్ చేస్తే ఆయనకు అర్థమవుతుంది. మీరు బేరం అనేది చేయవచ్చు, ఏ వస్తువుకైనా మీరు బేరం చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్.